అందరికీ నమస్కారం. Vaikunta Dwadasi కథ. వైకుంఠ ఏకాదశి తర్వాతి రోజు Vaikunta Dwadasi వస్తుంది. Vaikunta Dwadasi ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. వైకుంఠవాసం కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఎంతో పవిత్రమైన ఈ వైకుంఠ ద్వాదశి పారణకు సంబంధించి పురాణంలోని ఈ కథను ప్రతి ఒక్కరూ వినాలి. ఈ Vaikunta Dwadasi రోజున అంబరీషోపాఖ్యానంలోని అంబరీషుడి కథను గురించి ఇప్పుడు విందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం అంబరీషుడు అనే ఒక మహారాజు తన భార్యతో కలిసి ప్రతి మాసం ఏకాదశి వ్రతం క్రమం తప్పకుండా చేస్తూ ద్వాదశి పారణ ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రియమైన భక్తుడయ్యాడు. ఈ అంబరీష మహారాజుకు ఎంత పేరు వచ్చిందంటే దేవలోకంలో ఇతని గొప్పతనం చర్చించుకునేంత పేరు సంపాదించాడు. ఒకసారి దేవసభకు వెళ్ళిన దూర్వాస మహర్షి అక్కడ అంబరీషుని గురించి అందరూ చెప్పుకుంటూ ఉండగా ఎలాగైనా అంబరీషుని భక్తిని పరీక్షించాలని అనుకున్నాడు. అలా అనుకుని దూర్వాస మహర్షి ఒకరోజు అంబరీష మహారాజు ఏకాదశి ఉపవాసంలో ఉన్న సమయంలో శిష్యులతో కలిసి వెళ్ళాడు. దూర్వాస మహర్షిని చూసి అంబరీష మహారాజు ఎంతో సంతోషించి తగిన విధంగా సత్కరించి కుశల ప్రశ్నలు అడిగాడు. ఇక కుశల ప్రశ్నలు అడిగిన తరువాత అంబరీష మహారాజు దూర్వాస మహర్షితో ఇలా అన్నాడు. మహర్షి, మీరు ఇక్కడికి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. రేపు ద్వాదశి పారణ తరువాత మీరు శిష్య సమేతంగా వస్తే అందరం కలిసి భోజనం చేద్దామని ఆహ్వానించాడు. ఇక దూర్వాస మహర్షి ఇలా అన్నాడు. సరే, నేను కూడా కాలం మించిపోకుండా వస్తాను. కానీ నేను వచ్చే వరకు నీవు పారణ చేయకుండా ఉండాలి అన్నాడు. ఇక శిష్యులతో కలిసి అక్కడి నుండి వెళ్ళాడు. ఇక ఏకాదశి వ్రతం అంబరీష మహారాజు ఎప్పటిలాగే చేసుకొని రాత్రి జాగరణ ఆ భగవంతుడి సన్నిధిలో భజనలతో చేశాడు. ఇక మర్నాడు ద్వాదశి రానే వచ్చింది. ఇక ద్వాదశి గడియలు కూడా పూర్తి కావస్తున్నాయి. కానీ దూర్వాస మహర్షి మాత్రం అక్కడికి రాలేదు. ఏకాదశి రోజు ఉపవాసం చేయడం ఎంత ప్రధానమో ద్వాదశి రోజున పారణ చేయడం కూడా అంతే ప్రధానం. అలా ద్వాదశి గడియలు ముగియక ముందే భోజనం చేయాలి. లేకపోతే ఏకాదశి ఉపవాస ఫలితం లభించదు. ఇక ద్వాదశి గడియలు అయిపోవస్తున్నాయి. కానీ దూర్వాస మహర్షి మాత్రం తన శిష్యగణంతో రాలేదు. ఇక అంబరీష మహారాజుకు ఏం చేయాలో అర్థం కాలేదు.
ఈ మహర్షి ముని మరియు కోపిష్టి. నేను ఆయన రాకుండా పారణ చేస్తే అతిథిని అవమానించిన పాపం తగులుతుంది. అలా అని ఎదురు చూస్తూ కూర్చుంటే ద్వాదశి పారణ గడియలు దాటిపోతాయి. ఆ తరువాత ఏకాదశి ఫలితం పోతుంది. ఇంతకాలం నేను చేసిన ఫలితం పోతుంది. ఏం చెయ్యాలన్న ధర్మ సంకటంలో పడ్డాడు అంబరీష మహారాజు. అప్పుడు అతని రాజపురోహితులు వచ్చి ఈ ద్వాదశి రోజు పారణ కోసం ఆహారం తినకపోయినా కూడా కొంచెం మంచినీరు భగవద్ ధ్యానం చేస్తూ తాగినట్లయితే అది కూడా పారణ చేసినట్లే అవుతుంది. కాబట్టి అటు వ్రతం చెడకుండా ఇటు మునికి ఇచ్చిన మాట తప్పకుండా ఉండేలా ఇలా చెయ్యమని వారు సలహా ఇచ్చారు. ఇక అంబరీష మహారాజు వారి సలహా ప్రకారం మంచినీరు స్వీకరించి ద్వాదశి పారణ పూర్తి చేశాడు. ఇక ద్వాదశి గడియలు అయిపోయాయి. అలా చేయగానే శిష్య సమేతంగా దూర్వాస మహర్షి వచ్చాడు. ఇక దూర్వాస మహర్షి ఏం జరిగిందో తెలుసుకుని, నన్ను భోజనానికి ఆహ్వానించి నేను రాకుండానే ద్వాదశి పారణ చేస్తావా అని మహాభక్తుడవన్న అహంకారం వల్ల నీవు ఇలా చేశావు అని నిందించాడు. నీ అంతు తేలుస్తాను, నిన్ను సంహరిస్తాను అని చెప్పి వెంటనే తన తపశ్శక్తితో ఒక రాక్షసుణ్ణి సృష్టించి అంబరీషుని మీదకు వదిలాడు. కానీ అంబరీషుడు ఏమాత్రం భయపడకుండా అలాగే నిలబడి విష్ణుమూర్తి ధ్యానంలో లీనమైపోయాడు. ఇక విష్ణుమూర్తి అతని చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేశాడు. ఇక ఆ రాక్షసుడు అంబరీషుణ్ణి తాకలేకపోయాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాక దూర్వాస మహర్షి చేతిలోకి మంత్రజలం తీసుకుని పది జన్మల పాటు ఈ భూమి మీద పుట్టి కష్టాలు అనుభవిస్తావు అని శపించాడు. కానీ మనసులో భగవద్ధ్యానంలో ఉన్న అంబరీషుడు ఈ శాపాన్ని వినలేదు. దానిని శ్రీ మహావిష్ణువు విన్నాడు. ఇక భక్తుణ్ణి రక్షించడానికి ఆ శాపాన్ని తాను తీసుకున్నాడు. ఆ విధంగా దశావతారాలు వచ్చాయి అంటారు. ఇక విష్ణుమూర్తికి మరింత కోపం వచ్చింది. తప్పు చేయని తన భక్తుణ్ణి నిందించడమే కాకుండా రాక్షసుణ్ణి పంపించడం, శాపం ఇవ్వడం వలన శ్రీ మహావిష్ణువుకి కోపం వచ్చి తన విష్ణు చక్రాన్ని దూర్వాస మహర్షిపై వదిలాడు. ఆ చక్రాయుధం బారి నుండి తనను తాను కాపాడుకోవడం కోసం ముల్లోకాలు తిరిగినా అతన్ని ఎవరూ రక్షించలేదు. ఇక ఏం చేయాలో తోచక దూర్వాస మహర్షి శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. అప్పుడు శ్రీహరి ఇలా అన్నాడు, నేను నా భక్తుణ్ణి కాపాడుకోవడం కోసం చక్రాయుధాన్ని వదిలాను. నీవు బ్రతకాలంటే అంబరీషుణ్ణి శరణు వేడు. అతను సరే అంటే చక్రాయుధాన్ని ఉపసంహరిస్తాను అన్నాడు. అలా దూర్వాస మహర్షి అంబరీషుని దగ్గరకు వచ్చి జరిగిన దానికి క్షమించమని అంబరీషుణ్ణి శరణు వేడాడు. అప్పుడు ధ్యానం నుండి బయటకు వచ్చి శరణు వేడిన మునిని కాపాడమని శ్రీ మహావిష్ణువును వేడుకున్నాడు అంబరీషుడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన విష్ణు చక్రాన్ని వెనక్కి తీసుకున్నాడు. దూర్వాస మహర్షి ఇలా చేయడం వల్లే అంబరీష మహారాజు యొక్క భక్తి లోకానికి తెలిసింది.
అందుకే Vaikunta Dwadasi రోజు ఈ కథను ప్రతి ఒక్కరూ వినడం చాలా మంచిది. దీని వలన జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున తులసి మహిమను ఎవరైతే వింటారో వారికి మోక్షం లభిస్తుంది. తులసి మహిమను విన్న మానవుడికి జన్మ జన్మలలో చేసిన పాపాలు కాలి బూడిదవుతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. రోగాలు, మృత్యుభయం పోయి పవిత్రులవుతారు. మరి విన్నంతనే మోక్షం లభించే తులసి మహిమను ఇప్పుడు విందాం. ఒకప్పుడు కాశ్మీర దేశంలో హరిమేధుడు, సుమేధుడు అనే ఇద్దరు బ్రాహ్మణ శ్రేష్ఠులు ఉండేవారు. వారు ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ మహారణ్యం గుండా ప్రయాణిస్తున్నారు. వారికి అక్కడ ఒక తులసి తోట కనిపించింది. దానిని చూసిన సుమేధుడు భక్తితో ఆ తోటకు ప్రదక్షిణ చేసి సాష్టాంగ నమస్కారం చేశాడు. దీనిని గమనించిన మిత్రుడు హరిమేధుడు, ఎందరో దేవతలు ఎన్నో తీర్థాలు ఉండగా ఈ తులసి వనానికి ఎందుకు అంత భక్తితో ప్రణామం గావించావు అని అడిగాడు. అంతటా సుమేధుడు ఇలా చెప్పసాగాడు. ప్రాచీన కాలంలో దేవదానవులు క్షీరసాగర మదనం చేశారు. అప్పుడు కల్పవృక్షము, లక్ష్మి, చంద్రుడు, ఐరావతం, ధన్వంతరి మొదలైనవి ఉద్భవించాయి. తర్వాత జనన మరణాలు లేకుండా చేసే అమృత కలశం ఆవిర్భవించింది. అప్పుడు దాన్ని శ్రీ మహావిష్ణువు పరిగ్రహిస్తూ సంతోషించాడు. అప్పుడు అతని కన్నుల నుండి ఆనంద బాష్పాలు కొన్ని అమృతంపై పడినవి. వెంటనే వాటి నుండి తులసి మొలచింది. ఇక బ్రహ్మాది దేవతలు లక్ష్మిని, తులసిని శ్రీహరి సేవకు సమర్పించారు. దానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించాడు. అప్పటి నుండి తులసి విష్ణుమూర్తికి మిక్కిలి ప్రీతిపాత్రురాలయ్యింది. అప్పటి నుండి తులసి హరిప్రియ అయింది. అందుకే నేను ఆమె పాదాలకు ప్రణామం గావించాను అని చెప్పాడు. వెంటనే వారు కూర్చుని సంభాషిస్తున్నటువంటి ఆ వటవృక్షం నుండి పెలపెలమని శబ్దంతో తేజోవంతులైన ఇద్దరు పురుషులు ప్రత్యక్షమయ్యారు. వారు వారిని చూసి బ్రాహ్మణులిద్దరూ భయపడి గజగజ వణుకుతూ, ఎవరు మీరు అని అడిగారు. అందుకు వారు ఆ బ్రాహ్మణులకు నమస్కరించి, స్వామి, మీరు మాకు ప్రాణదాతలు. నా పేరు ఆప్తికుడు. నేను దేవలోకవాసిని. నేను లోమశ మహామునికి చేసిన అపచారానికై ఈ మర్రి చెట్టుపై బ్రహ్మరాక్షసుడినై ఉన్నాను. మీరు విష్ణునామాన్ని, తులసి మహిమను గూర్చి ఇంతవరకు చెప్పినది విన్నంతటనే నా శాప విమోచనం అయ్యింది. ఇదంతా మీ అనుగ్రహమని విన్నవించుకున్నాడు. అంతటా రెండో అతడు కూడా తన కథ గురించి వివరిస్తూ, నేను గురువాజ్ఞను ఉల్లంఘించినందువల్ల బ్రహ్మరాక్షసుడినై ఈ మర్రి చెట్టును ఆశ్రయించాను. ఈరోజు మీచే నారాయణ నామాన్ని, విశ్వపూజిత అయిన తులసి మహత్యాన్ని విని శాప విమోచనం అయ్యింది అని ఇద్దరూ వివరించారు. ఆదర్శ బ్రాహ్మణులైన మీ ఇరువురి తీర్థయాత్ర ఫలితము ఇక్కడే లభించింది అని విన్నవించారు. అంతటా తేజోవంతులైన వారు బ్రాహ్మణులకు నమస్కరించి దేవలోకం వెళ్ళిపోయారు.
అంతటా బ్రాహ్మణులిద్దరూ ముక్తిని అనుగ్రహించిన విష్ణుప్రియ అయిన తులసీ నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగారు. చూశారు కదండి, ఈరోజు మనం Vaikunta Dwadasi కథను గురించి తెలుసుకున్నాం కదా. అలాగే తులసి మహిమను గురించి తెలిపే మరొక కథను గురించి కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.